శుభోదయం టీచర్ గారు.
శుభోదయం పిల్లలు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాం టీచర్ గారు.
కూర్చోండి.
ధన్యవాదాలు.
నిన్న మీకు హోంవర్క్ చెప్పాను కదా, చేశారా?
చేశాం టీచర్ గారు.
ఏం చేశారు? ఓకే, మంచిది. ఈరోజు మనం వలస కూలి పాఠము చెప్పుకుందాము. బుక్ తీయండి అందరూ. వలస కూలి మూడో పాఠము ఇది. వలస కూలి. ఈ వలస కూలి పాఠాన్ని రాసిన కవి పేరు ముకురాల రామారెడ్డి. చదవండి, ఆలోచించి చెప్పండి. ఇది ఊరిలో నీకిల్లు లేదు, ఊరి వెలుపల పొలము లేదు, కూలి నిర్ణయమింతని లేదు, కూలి పని స్థిరమైనది కాదు, ఆలు పిల్లల నేలేనెట్లా అనే చింత నిన్నటదో ఈ వ్యవసాయ కూలి. బతుకు తెరువు లేక నీవు భార్య పిల్లలను వదిలిపెట్టి బస్తీ చేరి రిక్షలాగి బలముగా జ్వరమొచ్చి పంటే కాస్త నీకు గంజి నీళ్లు కాసిపోసే దిక్కెవరో ఈ వ్యవసాయ కూలి అని ఈ పాఠము కొద్ది చరణము. దీన్ని రాసిన ముకురాల.
శుభోదయం టీచర్ గారు. ఎలా ఉన్నారు టీచర్ గారు?
బాగున్నా నాన్న. ఏదో లెసన్ జరుగుతున్నట్టుంది, డిస్టర్బ్ చేశానా మేడం?
లేదు మేడం, టైంకి వచ్చారు మీరు. మేము వలస కూలి పాఠాన్ని చెప్పుకుంటున్నాము.
వలస కూలీ, ఓకే.
ఇది చిన్న గేయం రూపంలో ఉంటుంది. మీ కోకిల కంఠంతో ఈ గేయాన్ని మా పిల్లలకు వినిపించండి.
తప్పకుండా మేడం. ఓకే నాన్న. ఈ
కూర్చోండి.
ముకురాల రామారెడ్డి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం ముకురాల గ్రామంలో జన్మించారు ఈయన. చూసారా, ఆయన ఇంటి పేరే, ఆయన గ్రామం పేరే ఇంటి పేరు. మీ ఊరికి పేరు రావాలన్నా ఒక్కోసారి మనము ఒక సినిమాలో నటించిన నటుడికి ఆ సినిమాలో ఉన్నటువంటి పాత్ర అద్భుతంగా నటిస్తే ఆ పేరే ఇంటి పేరుగా చెప్పుకుంటాం మనం కదా. తర్వాత వందే మాతరం సినిమా తీసిన వందే మాతరం శ్రీనివాస్ అని వాళ్ళ ఇంటి పేరు వందే మాత్రమా కాదు. కానీ ఏవైతే ఎందులో అయితే రాణిస్తామో ఆ పేరు వాళ్ళకి అలా వచ్చేస్తుంది. మీలో కూడా మీరు బాగా చదువుకొని గొప్పగా రాణిస్తే వాళ్ళది ఏ ఊరు అంటే మంగపేట. ఆ ఊరు మన ఇంటి పేరు అయిపోతుంది. మన ఊరి పేరు ఏమవుతుంది? మన ఇంటి పేరు అవుతుంది. ఎంత అదృష్టం ఉండాలి నాన్న అలా. మరి మాకు కూడా మా పిల్లలే అని చెప్పుకోవాలంటే మాకు కూడా అంత అదృష్టాన్ని ఎవరిస్తారు? మీ వల్లనే. మీరు గొప్ప వాళ్ళైతే మాకంతటి అదృష్టం మహాభాగ్యం మాకు కలుగుతుంది. సో ఈ ముకురాల రామారెడ్డి గారట ఏమంటున్నారంటే, ఈయనట జనరల్గా ఈయన రాసేటువంటి కవితలన్నీ ఎలా ఉంటాయట, సమకాలీన అంశాలను ప్రతిబింబించే విధంగా ఉంటాయట. అంటే అప్పటి పరిస్థితులను ప్రతిబింబించేలాగా, ఆ కాలం నాటి పరిస్థితులు ఎలా ఉండేవి, ఎలాంటి దయనీయమైనవా, వీరోచితంగా పోరాడినవా, ఎలాంటి పరిస్థితులు ఉండేటివో ఆ పరిస్థితులను చక్కగా అద్దంలో ఎలా ప్రతిబింబింపజేస్తాయో, అద్దం మనం చూసుకుంటే ఎలా కరెక్ట్గా మనలానే చూపిస్తుందా, ఇంకోలాగా చూపిస్తుందా? మనలాగే చూపిస్తుంది. సో ఆయన కవితలు కూడా అంత చక్కగా ప్రతిబింబిస్తాయట నాన్న. ఎంత చక్కగా ప్రతిబింబిస్తాయో చూద్దాము. ఈ పాలమూరి గారు రాసినటువంటి పాలమూరి వలస కూలీ అనేటువంటిది మనం ఈరోజు చూద్దాం. మానవ జన్మ ఎంతో ఉదాత్తమైనది. ఇది లభించడం ఒక వరం. లభించిన జీవితం సార్థకం చేసుకోవాలన్నది ప్రతి ఒక్కరి తపన, ఆశ. కానీ కాలం కలిసి రాని అభాగ్య జీవులు తమ జీవితాన్ని నెట్టుకు రావడమే ఒక కలగా భావించవలసి వస్తే, అంటే కలలు ఎన్నో ఉంటాయి, అవి పక్కన పెట్టండి. ఈరోజు ఎలా గడవాలి అనేటువంటిదే ఒక కల అయిపోతే ఎంత దౌర్భాగ్యం కదా నాన్న. రేపు మనం ఎలా బతకాలి అంటే, కలలు అంటే ఏముంటాయి, మన ఈ ఊరు వెళ్ళాలి, కాశ్మీర్ వెళ్ళాలి, మంచి బట్టలు కొనుక్కోవాలి, మంచి నగలు వేసుకోవాలి, అదే కల. తీరనేది ఒక కళ అంట. కలలో అయినా ఊహించుకుంటాం, లేదా దాన్ని నెరవేర్చుకోవడం కోసం కష్టపడతాం. కానీ ఇది రోజు రోజు జీవితం బతకడమే ఒక కళ అంటే ఎంత దయనీయమైనటువంటిది ఊహించుకోండి. అందంగా ఉండాల్సిన కళ కూడా పీడ కలగా పరిణమిస్తే, బ్రతుకు బండి నడిపేటందుకు తన కలలన్నీ కల్లలు కాగా పొట్ట చేత పట్టుకొని ఒంటరిగా పరాయి దేశం పోయి భార్యా పిల్లలు అదే ఊర్లో ఉండి పొట్టకూటి కోసం వాళ్ళెందుకు వాళ్ళందరూ పోవచ్చు కదా అంటే, అసలు అక్కడ వాడికి పని దొరుకుతుందో లేదో, తాను ముందు పని చూసుకొని తర్వాత తన పిల్లల కోసం కొత్త కొత్త పంపిస్తూ ఇంకా బాగా రాబడి ఉంటే అప్పుడు పిల్లల్ని అందరినీ తీసుకొచ్చుకునేటువంటి అవకాశం ఉంటే తీసుకొచ్చుకునేటువంటి వాడు అనమాట. మనసును పంచుకునేందుకు మనుషులు లేక, బాధను పంచుకునేటందుకు బంధువులు లేక, సమాజం నుండి దూరం అవుతున్న యథార్థ జీవితాలను గురించి ముకురాల వారు రాసిన గేయం చదువుకుందాం ఈరోజు మనం. వలస కూలీలో అసలు కూలీలు ఎందుకు వలస పోవాల్సి వస్తుంది, ఎంత బాగా రాశారు చూడండి. నేను ఫస్ట్ చదువుతానా ఈ వలస కూలీని. గొంతు లోపల వాళ్ళ బాధ అనేటువంటిది మీరు కూడా చదివేటప్పుడు అలాగే చదవాలి. ఓకే, ఫస్ట్ నేను చదివేస్తాను, ఆ తర్వాత మీరు నాతో పాటు చదువుదురు కానీ.
కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. గోకులాష్టమి దాటిపోయినా గొడ్ల డొక్కలు గుంజినా, వాగులల్లో వంకలల్లో వానపాములు ఎండినా, చినుకురాలే ఆశ లేదని చెర్లు కుంటలు వర్రెవడెనని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. చాలు వానే పడదు సరళ సాగరం నిండేది కాదని, చౌటమడుగులే ఎండే కోయిల సాగరం నిండేది కాదని, పైరులన్నీ వరుగులయ్యే పల్లెలో బతికేది ఎట్లని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. కుడిమెలు గాలాల గడెలు గుడిసెకు విసిరిపోతివా, నజాకతు నైలాను వలనే నడుం చుట్టుకపోతివా, తిరిగి మన్నెం కొండ దేవుని దిక్కుమొక్కుతు పోతివా, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. మెరిగే చాపకు బొచ్చె చాపకు మరిగి రాకనే పోతివా, చందమామల పరక పిల్లల చారు మరిచే పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. కోస్త బెస్తల పడవలల్లో కూలివైన కర్మమెందుకు, ఎగువ కృష్ణ ఆనకట్టను ఇంతవరకు వేయనందుకు, ఏడ ఉంటివో లేబరి ఎన్నడొస్తవో జాలరి. ఓకే పిల్లలు, మీరంతా పాడతారా నాతో కలిసి? అట్లానే భావయుక్తంగా గొంతులో ఆ భావాన్ని పలికించాలి. ఓకే, ఇది బాధగా ఉన్నటువంటిది కాబట్టి అలాంటి భావాన్ని ఫీల్ అవుతూ పాడండి నాతో పాటుగా. కూలి మస్తుగా దొరుకుతాదని, కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి, పాలమూరి జాలరి. గోకులాశ్రము దాటిపోయినా, గొడ్ల డొక్కలు గుంజినా, వాగులల్లో వంకలల్లో వానపాములు ఎండినా, చినుకురాలే ఆశ లేదని, చెర్లు కుంటలు వర్రెబడినని, కూలి మస్తుగా దొరుకుతాదని, కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి, పాలమూరి జాలరి. సాలువానే పడదు, సరళా సాగరం నిండేది కాదని, చౌటమడుగుల ఎండే, కోయిల సాగరం నిండేది కాదని, పైరులన్నీ వరుగులయ్యే, పల్లెలో బతికేది ఎట్లని, కూలి మస్తుగా దొరుకుతాదని, కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరీ, పాలమూరి జాలరి, కొడిమెలు గాలాల గడెలు, గుడిసెకు విసిరిపోతివా, నజాకతు నైలాను వలనే, నడుం చుట్టుకపోతివా, తిరిగి మన్నెం కొండదేవుని, దిక్కు మొక్కుతు పోతివా, కూలి మస్తుగా దొరుకుతాదని, కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరీ, పాలమూరి జాలరి, మెరిగే చాపకు బొచ్చె చాపకు, మరిగి రాకనే పోతివా, చందమామల పరక పిల్లల, చారు మరిచే పోతివా, ఎన్నడొస్తవు లేబరీ, పాలమూరి జాలరి, కోస్త బెస్తల పడవలల్లో,
కోస్త బెస్తల పడవలల్లో,
కూలివయ్యిన కర్మమెందుకు?
కూలివయ్యిన కర్మమెందుకు?
ఎగువ కృష్ణ ఆనకట్టను,
ఎగువ కృష్ణ ఆనకట్టను,
ఇంతవరకు వేయనందుకు,
ఇంతవరకు వేయనందుకు,
ఏడ ఉంటివో లేబరి,
ఏడ ఉంటివో లేబరి,
ఎన్నడొస్తవు జాలరి,
ఎన్నడొస్తవు జాలరి,
ఇంటికొస్తానన్న గడువుకు,
ఇంటికొస్తానన్న గడువుకు,
ఇప్పటికి వారాలు దాటే,
ఇప్పటికి వారాలు దాటే,
చీకు మబ్బుల ముసురులో,
చీకు మబ్బుల ముసురులో,
కార్తీక పున్నం వెళ్ళిపాయే,
కార్తీక పున్నం వెళ్ళిపాయే,
అటే పోయిన జనం అంతా,
పోయిన జనమంతా,
అటే చచ్చే కాలమంటూ,
అటే చచ్చే కాలమంటూ,
జలపిడుగు పోర్లాడి,
జలపిడుగు పొర్లాడి,
భద్రాచలం మెట్లకు తాకెనంట,
భద్రాచలం మెట్లకు తాకెనంట,
ఎక్కడుంటివి లేబరి,
ఎక్కడుంటివి లేబరి,
ఎన్నడొస్తవు జాలరి,
ఎన్నడొస్తవు జాలరి,
ఎక్కడుంటివి లేబరి,
ఎక్కడుంటివి లేబరి,
ఎన్నడొస్తవు జాలరి.
ఎన్నడొస్తవు జాలరి.